మతము మనిషిని మత్తులో కూర్చోబెడుతుంది. మతంలో ఉన్నప్పుడు నా మతంలో ఉన్న మనుషుల్ని మెప్పించే పనిలో నేను ఉంటాను. మతంలో ఉన్నవారు దేవుణ్ణి మెప్పిస్తున్నాం అనుకుంటారు, కానీ ఆ మతంలో ఉన్న మనుషుల్ని మెప్పిస్తూ ఉంటారు. ఆ మనుషులు మెచ్చుకునే విధంగా వారి జీవితాలను కట్టుకుంటారు. క్రైస్తవులంగా చుట్టూన్న క్రైస్తవులందరి దృష్టిలో పడ్డానికి మన ప్రార్థన చర్చిల్లో గట్టిగా చేస్తాం, వాక్యము గట్టిగా పలుకుతాం. కానీ దేవుడు మెచ్చుకునేది మన ఆచారాన్ని కాదు, మన జీవిత సాక్ష్యాన్ని. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండట అసాధ్యం అని వాక్యంలో రాయబడి ఉంది. మరి దేవుని వాక్యంలో గలతీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును. ఒకవేళ నేను మనుషుల్ని మెప్పించాలని ప్రయత్నిస్తే, మనుషుల్ని ఒప్పించాలని ప్రయత్నం చేస్తే నేను క్రీస్తుకి దూరస్తుడిని అవుతాను. యేసుక్రీస్తు వారికి నాకు ఏ సంబంధం ఉండదు. మనుషుల్ని మెప్పించాలంటే ఇంకొకరిని ద్వేషించక తప్పదు. కానీ దేవుణ్ణి మెప్పించాలంటే ఎవరిని ద్వేషించకూడదు. దేవుడు మెచ్చే ప్రార్థన రహస్య ప్రార్థన. యేసుక్రీస్తు వారు మీరు ప్రార్థించినప్పుడల్లా కూడా తలుపులు మూసుకుని ప్రార్థన చేయమన్నారు. మీరు ఉపవాసం చేయన మనుషులకు తెలియకుండా ఉపవాసం చేయమన్నారు. ఎందుకు అంత రహస్యంగా చేయమన్నారంటే, ప్రస్తుతం మనం ఏం చేస్తామంటే మన ఉపవాసం మనుషులందరికీ తెలియడానికి, మనుషులు మెప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మన ప్రార్థన వలన, మన ఉపవాసం వలన, మన ఆచారం వలన. యేసుక్రీస్తు వారి మనుషులుగా ఉండాలంటే మనుషుల్ని మెప్పించడం మానేసి దేవుణ్ణి మెప్పించే విషయాలు, అంటే రహస్య ప్రార్థన, రహస్యమైన ఉపవాసం, రహస్యంగా మనుషులకి సహాయం చేయడం, మన వల్లే మన పొరుగు వారిని ప్రేమించడం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మతం కాదు, దేవుని యొద్దకు నడిపించే గొప్ప మార్గమై ఉన్నాడు. అటువంటి గొప్ప మార్గంలో ఉండాలంటే మనుషుల్ని మెప్పించడం మానేసి దేవుణ్ణి మెప్పించే విధంగా జీవితాన్ని కట్టుకుందాం. God bless you.